శంకరపట్నం మండల కేంద్రంలో కరీంనగర్ వరంగల్ ప్రధాన రహదారిపై ప్రతి సోమవారం రహదారి ఇరువైపులా చిరు వ్యాపారులు, రైతులు సంత నిర్వహిస్తున్నారు. బస్టాండ్లో ఏమాత్రం ఖాళీ ప్రదేశం లేకుండా పూర్తిగా ఆక్రమించుకుంటున్నారు. దీంతో రహదారిపై వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు గడుపుతున్నారు. ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోవడంతో ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. భారీ వాహనాలు, ఆర్టీసీ బస్సులు, ఆటోలు మొదలైన వాటి డ్రైవర్ల వేగాన్ని నియంత్రించకపోతే ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. చిరు వ్యాపారులు కూడా కట్టడి చేసి వారి కేటాయించిన స్థలంలో సరుకులు అమ్ముకునేలాగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. అలాగే స్థానిక ప్రజలకు బైక్ పార్కింగ్ కేటాయించాలని, కొనుగోలుదారులకు, వినియోగదారులకు పార్కింగ్ ప్లేస్ కేటాయించాలని మండల అధికారులు కోరుతున్నారు.
శంకరపట్నం మండలం సోమవారం అంగడి ఇరువైపులా ప్రయాణికులకు చాలా కూరగాయల దుకాణాలు, స్థానిక ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఈరోజు ట్రాఫిక్ సమస్యతోటి ఇక్కడ ఎవరైనా ప్రమాదం జరిగినా ఎవరికి బాధ్యులు అనేది ఇవ్వలేరు. దీనికి వెంటనే స్థానిక ప్రజలకు ప్రత్యేకించి బైక్ పార్కింగ్లు కేటాయించాలని మరియు దుకాణదారికి ప్రత్యేకించి ప్లేస్ ఒకటి చూపించాలని గ్రామ అధికారులను వెంటనే నేను కోరుకుంటున్నాను. ఇలాంటి సమస్యలు మరి ఎవరికి ప్రమాదం గురి కాకుండా ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. గత కొన్ని ఒక 3-4 సంవత్సరాలుగా ఈ స్థానిక ప్రజలు ప్రమాదానికి ఎదుర్కొంటున్నారు. దీన్ని వెంటనే గ్రామ అధికారులు దీనికి ప్రత్యేకించి స్థలాలు కేటాయించాలి. ఇలాంటి సమస్యలు వెంటనే గ్రామ అధికారులు ఎవరైనా కూడా దీన్ని వెంటనే పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ బస్ స్టాండ్ ఉంది పక్కన. ఇక్కడ పార్కింగ్ బండ్లు బైక్ పెట్టుకోవడానికి పార్కింగ్ లేదు, చాలా ఇబ్బందిగా గురవుతున్నారు. మరి దీనికి మీ ఆలోచన ఎలా ఉంది? పార్కింగ్ ఉండి షాపు సపరేటు, అంగడి సపరేట్ పెడితే బాగుంటుందా? ఎట్లా ఉంటే బాగుంటుంది? వచ్చేపోయే వాహనాలకు ఇబ్బంది గురవుతున్నారు కదా, దానికి మీ ఆలోచన ఎట్లా ఉన్నది చెప్పండి.
సామాన్య ప్రజలకు ప్రతి వారం ఇక్కడ సంత జరుగుతుంది. ఇక్కడ వచ్చిపోయే వాళ్ళకి ఈ వాహనాలు పెట్టడం వల్ల మా అందరికీ ఇబ్బంది కనబడుతుంది కాబట్టి పార్కింగ్ ఏరియాను మార్కెట్ ఏరియాకు సపరేట్ పెట్టాలని అధికారులను కోరుతున్నాను.
ప్రతి సోమవారం సోమవారం నాడు ఈ యొక్క అంగడి జరుగుతుంది. దానికి చాలా ఇబ్బంది కూడా, పార్కింగ్ స్థలం లేక ఇక్కడ కూరగాయలు అమ్మడానికి కూడా స్థలం లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు. వచ్చే పోయే వాహనాలకు చాలా ప్రాబ్లం జరుగుతున్నది. పక్కపొంటి దుకాన్లు, ఇరువైపులా దుకాన్లు ఉన్నాయి. కావున ఈ యొక్క బైక్ స్టాండ్ కూడా సపరేట్ ఉండాలి. అదేవిధంగా అంగడి జాడడానికి, షాపులు పెట్టుకోవడానికి కూడా సపరేట్ స్థలం కేటాయించాలని ఈ యొక్క కేశవపట్నం గ్రామ పంచాయతీ కానీ అధికారులను కానీ ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. కావున వచ్చబోయే బండ్లకు కూడా చాలా ఇబ్బంది గురవుతున్నారు. కానీ కావున ఈ యొక్క తక్షణమే ఈ యొక్క పార్కింగ్ స్థలాన్ని కేటాయించి అదేవిధంగా ఇరువైపులా ఉన్న షాపులకు కూడా సపరేటు కేటాయించాలని ఈ యొక్క ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కావున అధికారులను మేము కోరేది ఏంటంటే తక్షణమే ఈ యొక్క పార్కింగ్ స్థలము ఇవి కేటాయించి వచ్చే మండే వరకు, సోమవారం వరకు ఈ యొక్క ఈ యొక్క పార్కింగ్ ఇది కేటాయించాలని కోరుకుంటున్నాను.
వచ్చిపోయే వాహనాల ద్వారా ప్రజలకు ఇబ్బందిగా ఉండడం వల్ల ఈ మార్కెట్ని పార్కింగ్ ని వేరు చేసి ఉంచాలని, అందరికీ హానికరం జరగకుండా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
ఇబ్బంది అవుతుంది.
అన్నా, నీ పేరు ఏం పేరే?
నా పేరు ప్రసాద్.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఇక్కడికి నువ్వు?
ఇక్కడికి 2 ఇయర్స్ నుంచి
మీ ఇప్పుడు టోకెన్ తీసుకున్నారా మీకు?
టోకెన్ తీసుకున్నాం.
మరి లోపల ప్రత్యేకించి ప్లేస్లు ఏమన్నా ఏర్పడలే?
అలా జాగా లేదు, ఏం లేదు. బండి పెట్టుకుందాం అంటే వెహికల్ లేదు, కరెంట్ లేదు, ఏం లేదు. ఇది ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అయినా ఏదేమైనా కూడా ఇక ఇక్కడ జనం గురించి మన అంగడి వ్యాపారం కాబట్టి ఇక వాళ్ళ ఇబ్బందితోటి మనం కూడా అట్లే కష్టపడడం జరుగుతుంది.
అంటే వీళ్ళకి ఇప్పుడు మీకు ఏంటంటే పార్కింగ్ ప్లేస్ కావాలా, లేకుంటే లోపల పెట్టడానికి సౌకర్యం ప్లేస్ ఉండాలా?
ఒకటి విద్యుత్ కావాలి, ఒకటి వెహికల్ సదుపాయం కావాలి. వెహికల్ సదుపాయం అంటే అట్లా ఇట్లా చదువుకోవచ్చు, కానీ కరెంటు సప్లై ఒకటి మనం కూర్చోడానికి స్థలం కావాలి.
ఓకే. ఏంది
ఈ తొవ్వ జామ్ అవుతుంది. మళ్ళా బస్ సడన్గా వచ్చిన ఇబ్బంది, ఎవరైనా పైకి కిందికి వచ్చినా బాగా ఇబ్బందిగా పడుతుంది.
దగ్గరికి పో.
మనం ఇబ్బంది పడితే మనకు మంచిగా అనిపించదు. ఎవరైనా కాళ్ళు చేతులు పోతుంది, అడ్డం వస్తుంది. ఇళ్ళకు రైతులకు ఇబ్బంది పడుతుంది. రైతులకు సుధా వాళ్ళు రోడ్డు మీద అడ్డం కూర్చున్నారు.
అంటే ఇప్పుడు మీరు కూరగాయలు తీసుకొని వచ్చారా?
కూరగాయలకు వచ్చినాం.
మీరు ఎక్కడన్నా?
మన ఇదే శంకరపట్నం.
మరి ఇప్పుడు మీరు లోపల మీకు లోపల కూరగాయలు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా తీసుకుంటారా?
తీసుకుంటున్నారు కానీ పల్లెటూరు కూర్చున్నాం కాబట్టి అందరి గురించి చూసుకోవాలి కానీ.